హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎస్, నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదేంటంటే చాలా సింపుల్గా Evening snacks recipe అనుకోవచ్చు. నాకు అంటే నేను కూడా వీడియోలో చూసిందేనండి, బట్ అయినా నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అండ్ ఎలా వస్తాయో ఖచ్చితంగా ట్రై చేయాలనిపించింది. అందుకని నేనైతే ట్రై చేశాను, బాగున్నాయి. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయొచ్చు. అయితే నేనేంటంటే దీనిలోకి చట్నీ అది ఏం చేయలేదండి, జస్ట్ కారపొడితోటి తిన్నాము. చట్నీ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందని అయితే నా ఫీలింగ్ అనమాట. చూసారు కదా, ఇవి చూడటానికి అచ్చం మనం మినపప్పు నానబెట్టి చేసుకున్న గారెల్లాగే ఉన్నాయి కదా. బట్ ఇవైతే మనం అలా మినపప్పు నానబెట్టి రుబ్బి ఇదంతా చేసే పని లేకుండా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అనిపించింది, బట్ అలాగే టేస్ట్ కూడా అలాగే చాలా బాగుందండి. కాకపోతే కొంతమంది ఇష్టపడచ్చు, ఇష్టపడకపోవచ్చు. ఇలాగా ఇష్టం ఉన్నోళ్ళు ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయొచ్చు, చాలా బాగున్నాయి టేస్ట్. అండ్ దీనిలోకి ఏంటంటే ఫస్ట్ నేను ఆనియన్స్ కావాల్సినవన్నీ ఇలాగా చిన్న చిన్నవిగా కట్ ఆనియన్స్తో పాటు అలాగే మిర్చి కూడా అండి. ఇవి మామూలు గారెల్లో మనం ఎలా అయితే ఏమేమి వేసుకుంటామో అవన్నీ వేసుకోవచ్చు. అలాగే ఏంటంటే నేను మిర్చి కట్ చేశాను. మిర్చి తర్వాత నేను వీటిలో ఏంటంటే క్యారెట్ కూడా తురిమి వేసాను అనమాట, ఎందుకంటే టేస్ట్ బాగుంటుందని చెప్పి. సో ఇంతకీ ఇది పిండి ఏంటి అనేది అయితే మీకు చెప్పలేదు కదా. చాలా సింపుల్ అండి. మనకి మనం జనరల్గా ఒక్కొక్కసారి ఏమవుద్దంటే మనం ఇంట్లో అన్నం వండినప్పుడు మిగిలిపోతూ ఉంటుంది కదా. సో అలా మిగిలిన అన్నంతో గారెల మాదిరిగా వేసాను అనమాట. అది ఎలా వేసాను ఏంటి అనేది అయితే చూద్దురు. చూసారు కదా, ఇక్కడైతే నేను ఒక క్యారెట్ తీసుకున్నాను. క్యారెట్ని అలాగే అంటే క్యారెట్ ముక్కలు కాకుండా ముక్కలైతే మనకి ఫ్రై అవటం కష్టం కాబట్టి ఇలాగా తురుముకున్నాను అనమాట. ఇలా మంచిగా తురుముకొని వేసుకున్నా. అల్లం కూడా ఇలాగే తురిమి వేయచ్చండి. నేను అల్లం కూడా ఇలా ఏంటంటే సన్న ముక్కలు కాకుండా ఇలాగ తురిమి వేసాను. బట్ ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో ఇలాగైతే తురుముకుంటున్నాను అనమాట. టేస్ట్ వైజ్ అయితే బాగున్నాయండి, ఏమీ మనకి ఇదిగా అనిపించలేదు. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం మనం ఆ పిండి ఆ కన్సిస్టెన్సీ అనేది మనం గనక కరెక్ట్గా వచ్చేటట్లు కనుక కలుపుకోకపోతే పల్చగా కనుక కలుపుకుంటే మనము మామూలు గారెలు ఎలా అయితే ఆయిల్ పీలుస్తాయో సో ఇవి కూడా అలాగే ఆయిల్ పీలుస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి పొడి పొడిగా ఆ షేప్ అనేది కూడా మనము ఎడ్జెస్ అనేది కనుక నీట్గా చేసి వేసుకోకపోతే కనుక అవన్నీ విరిగిపోయి ఆయిల్లోకి వచ్చే ఇది కూడా ఉందన్నమాట. సో అందువల్ల ఏంటంటే మనము అవన్నీ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా షేప్ కూడా నీట్గా చూసుకొని వేసుకోవాలన్నమాట. సో నేను ఏమేం కావాలనేది అయితే ఇక్కడ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ అండ్ కొత్తిమీర కొంచెం, కరివేపాకు కొంచెం. ఇప్పుడు మెయిన్ మనం ఆ పిండి ఏదైతే ఉందో అది రెడీ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇదైతే నాకు రైస్ మిగిలిందనమాట. సో ఈ రైస్ తోటి ఇప్పుడు నేను అవన్నీ మిక్స్ చేసి గారెలు మాదిరి వేయాలనుకుంటున్నా. ఫస్ట్ ఏంటంటే రైస్ ఇలా వేస్తే మనకి విడివిడిగా అయిపోతుంది కాబట్టి కొంచెం మనం గారెల పిండి ఎలా అయితే వేసుకుంటామో సో అదే మాదిరి ఇక్కడ లైట్గా నేనైతే కొంచెమే వేసానండి. ఫస్ట్ నేను మిక్సీ వేయటం 2 సార్లు వేసాను, బట్ పెరుగు మాత్రం ఒక్కసారే వేసాము. ఎందుకంటే పెరుగు దేనికంటే కొంచెం పులుపుదనం ఉంటే బాగుంటుందనే ఉద్దేశం కోసం వాటర్ అనేది వేయకుండా సో అలా కొంచెం లైట్గా పెరుగు అనేది వేసామన్నమాట. ఫస్ట్ టైం బాగా మెత్తగా చేసాము కదా, అండ్ నెక్స్ట్ టైం కూడా అలాగే చేసాము. కానీ ఏంటంటే దానిలో రెండోసారి వేసినప్పుడు పెరుగు అనేది వేయలేదండి. జస్ట్ ఆ రైస్నే కొంచెం గట్టిగా మిక్సీ వేసి వేసాము. ఇప్పుడు ఇది మంచిగా మిక్స్ చేయాలి. కానీ ఇదేంటంటే ఒట్టి అది మనము గారెల్లాగా అలా వేస్తే విడిపోవటానికి ఆ షేప్ నీట్గా రాదు కాబట్టి మనం దానికి ఆ పిండి కొంచెం మనకి గారెల పిండి మాదిరిగా రావడానికి కొంచెం లైట్గా బియ్యం పిండి అనేది కలిపామన్నమాట. అది వేస్తేనే మనకు ఆ షేప్ కానీ అవి కానీ నీట్గా వస్తాయి. సో ఆ బియ్యం పిండి కొంచెం వేసి సాల్ట్, జీలకర్ర అండ్ అలాగే మనం ఏవైతే రెడీ చేసి పెట్టుకున్నామో సో వాటన్నిటినీ కూడా వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే గారెల పిండి లాగానే ఎక్కువసేపు నానితే కనుక ఆయిల్ పీల్చి పిండి పల్చగా అయిపోయి ఆయిల్ పీల్చే అవకాశం ఉంది. సో అందుకని ఏంటంటే మనం అలా ఎక్కువసేపు అనేది నాననివ్వకుండా మనం ఆ పిండిని రెడీ చేసుకున్న వెంటనే చేసుకోవాలన్నమాట.
చూసారు కదా, మంచిగా ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి. అండ్ ఈ వాటర్ అనేది అయితే అస్సలు పట్టదండి, అసలు వాటర్ అక్కర్లేదు. మనం పెరుగు వేసి మనం రైస్ని మిక్సీ వేస్తాం కదా, సో అదే సరిపోతుంది. కాబట్టి అలాగా చూసారు కదా, ఇది ఇక్కడేనండి చాలా నాకు తెలిసినంత వరకు ఇంతవరకు ప్రాసెస్ ఎవరు చేసినా కొత్తగా నేర్చుకునే వాళ్ళు చేసినా కూడా సో ఇబ్బంది ఏమి ఉండదు, ఈజీగానే ఉంటుంది. కానీ మనం మామూలు మినపప్పుతోటి వేసే గారెలు షేప్ నీట్గా లేకపోయినా కూడా మంచిగానే వస్తాయి. బట్ ఇవి మాత్రం ఏంటంటే మనం చుట్టూ ఆ ఎడ్జెస్ అనేవి నీట్గా చేసి కనుక వేసుకోకపోతే విరిగిపోయే ఛాన్సెస్ చాలా ఉన్నాయి అన్నమాట. ఆ ఎడ్జెస్ అన్నీ ఇలా ఊడిపోయి ఆయిల్లోకి వచ్చేస్తాయి. నేను ఫస్ట్ టైం వేసినప్పుడు కొంచెం ఒకటి రెండు అలా అయినాయి. చూడండి, మీకు అక్కడ కనపడుతూ ఉంది ఎడ్జెస్ అనేవి కొంచెం అలా రాలేదు నీట్గా. సో అలా విడిపోతాయి అన్నమాట. అవి కనుక నీట్గా వేసుకుంటే సో ఏ ప్రాబ్లం ఉండదండి, చాలా మంచిగా వస్తాయి. మంచిగా కలర్ కూడా ఏంటంటే చూడటానికి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినాయి, మంచిగా చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా అలాగే ఉందండి, ఎందుకంటే అందులో అన్నీ మనం ఇష్టంగా తినే ఐటమ్సే ఉన్నాయి కాబట్టి టేస్ట్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. అండ్ చట్నీ కనుక ఉంటే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. బట్ నేనైతే ఆ రోజు చట్నీ చేయలేదండి. మీరు ఎవరన్నా ట్రై చేసేటట్లయితే తప్పకుండా ఒకసారి చట్నీతోటి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ అయితే టేస్ట్ వైజ్ ఈజీగా ఉంది చేసుకోవడానికి, అండ్ టేస్ట్ వైజ్ కూడా బాగున్నాయండి. కానీ ఏంటంటే మనం ఆ పిండి కలుపుకునేటప్పుడే మనం గారెల పిండి మామూలు మినప్పప్పుతో చేసుకునేవి ఎంత జాగ్రత్తగా అయితే పలచగా అవ్వకుండా ఆయిల్ పీలుస్తుందేమో అని చేసుకుంటామో, సో ఇది కూడా అంతే జాగ్రత్తగా కనుక చేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. అంతే అండి, ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోతుంది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను.